Nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం సంగం మండలంలో చోటు చేసుకున్న ఘటనకు సంబంధించిన పాత వీడియో ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సంగం టౌన్లో తెల్లవారుజామున టీ షాపు తెరిచి ఉంచారని పేర్కొంటూ అప్పటి సంగం ఎస్ఐ రాజేష్ టీ అంగడిలో వెలుగుతున్న ట్యూబ్లైట్ను పగలగొట్టినట్లు, షాపులో ఉన్న చిన్న వస్తువులను విసిరివేసినట్లు వీడియోలో కనిపిస్తుంది. ఈ ఘటనపై బాధితులు స్పందిస్తూ ఎస్ఐ తమపై వ్యక్తిగత కక్షతోనే ఇలా ప్రవర్తించారని ఆరోపిస్తున్నారు. ఇదే విషయంపై ఎస్ఐను వివరణ కోరగా హైవేపై ఇటీవల రోడ్డు ప్రమాదాలు పెరిగాయని, ప్రజల భద్రత దృష్ట్యా ఉదయం 2:48 షాపు ఓపెన్ ఉండటంతో చర్యలు తీసుకున్నామని స్పష్టం చేశారు. ఈ ఘటనపై ప్రస్తుతం సోషల్ మీడియాలో తీవ్ర చర్చ సాగుతుంది.
ఈ టైంలో ఏం పని? ఎవరు పోతున్నారు? సరే. మీరేంటి? తీస్తారు టైం ఎంత? ఎందుకు తీస్తావు? ఎక్కడ తీస్తావు? ఎక్కడ తీస్తావు? ఎక్కడ తీస్తావు నువ్వు? ఏమన్నా స్పెషల్ లైసెన్స్ ఆపితే కట్టే మరి ముందు. ఆపితే కదా, ఆపితే కదా, ఆపితే ఆపితే అప్పుడు ఆపితే కదా. ఏంటండి? షాప్ ఓపెన్ చేస్తే పద్ధతి కాదు, గుర్తుపెట్టుకోండి. 10:30 నుంచి తెల్లవారుజామున 5:30 దాకా ఏ షాపు ఉండకూడదు సంఘంలో.